ఇవి పీత డెక్కలు. స్టవ్ మీద గిన్నె పెట్టి దాంట్లో వేసి మూత పెడితే ఇలా మగ్గుతాయి. నీళ్ళు ఏమీ వేయకూడదు. వీటిని ఒలి కొట్టి ఒలిస్తే ఇలా వస్తుంది. వీటితోటి కోడిగుడ్లు కూర వండుతున్నాను. స్టవ్ మీద అలా పెట్టి దీనికి నువ్వుల నూనె వేసుకోవాలి. నీసు కూరలకి ఏదైనా నువ్వుల నూనె అయితేనే బాగుంటుంది. ముందు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఓ మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది. నేను పీత డెక్కలు ఎలా చేయాలో చూపెడతాను మీకు. ఇలా ఒలుచుకోవాలి. ఈ పెంకులు ఏమి ఉండకూడదు, గట్టిగా ఉంటాయి కాబట్టి గుచ్చుకుంటాయి. ఇలా వేసుకోవాలి. చాలామంది పులుసుల్లో అవి వేసేస్తారు. అలా కన్నా ఇలా కోడిగుడ్డుతో వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పెద్ద పీతలకి అయితే పెద్ద డెక్కలు ఉంటాయి, కొంచెం చిన్న పీతలు చిన్న పీతలు అవి అయితే చాలా బాగా వస్తాయి తీసుకోవటానికి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన వలన కొంచెం గట్టిగా ఉన్నాయి, లేకపోతే మెత్తగా వస్తుంది. ఇంకా వేగాలి ఉల్లిపాయ దోరగా. దీంట్లోకి మసాలా లవంగాలు ఎనిమిది, దాల్చిన చెక్క రెండు అంగుళాలు, కొద్దిగా గసగసాలు, ధనియాల పొడి, వెల్లుల్లిపాయ హాఫ్ హాఫ్ వెల్లుల్లిపాయ వేసాను, జీలకర్ర చిన్న స్పూన్. ఇది పేస్ట్ కొట్టుకుని చూపెడతాను. ఉల్లిపాయ అయిపోయింది. మసాలా రుబ్బాను కదా, మసాలాలో కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేద్దాం. ఇది ఇందాక మీకు చూపెట్టిన మసాలా మిక్సీలో కొట్టాను. పసుపు వేస్తున్నాను దీంట్లోనే. ఉల్లిపాయ బాగా అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేద్దాం. పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి.
ఉల్లిపాయ ఎగిపోయింది, మసాలా అంతా పచ్చివాసన పోయింది. ఇవి చే బాగు చేసిన పీత డెక్కలు పిడిపిందిలో వేసేస్తున్నాను. కొద్దిగా ఎగితే చాలు, పెద్ద వేగక్కర్లేదు. ఇది ఇది వేగింది. ఇప్పుడు రెండు కోడిగుడ్లు కొట్టాను. కొట్టి వీటి మీద ఇలా పోసేసుకోవాలి. మూత పెట్టాలి ఒక్క ఐదు నిమిషాలు. కోడిగుడ్డు బాగా ఇది అయింది. తిప్పుకోవాలి లైట్గా. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూతేద్దాం. వేగిపోయింది. కొంచెం కొత్తిమీర జల్లుకుందాం. కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. నా దగ్గర కొద్దిగానే ఉంది, కొద్దిగా వేస్తాను. కొత్తిమీర వేసేసుకుని కట్టేసుకోవటమే. అయిపోయింది, వేగిపోయింది. ఇది కూర చాలా బాగుంటుంది, పీత డెక్కల కూర. పిడుపు కోడిగుడ్డు పీత డెక్కలు పిడుపు అయిపోయింది.